నూతన సంవత్సరం నియోజకవర్గంలోని ప్రజలందరికీ మంచి జరగాలని Tenali Congress party incharge doctor Chandu Sambasivudu ఆకాంక్షించారు. కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. నూతన సంవత్సర కేక్ ను డాక్టర్ సాంబశివుడు కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అందరికీ మంచి జరుగుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Tenali town president Ponnuru Nagasurya Sasidhar, Bhima Ramesh, Penukonda Sivakumar, B Sinikeswar Reddy, P Steven Babu, Y Shankarrao, Karthik, Subbarao, Krishna, Sambasivarao, Veeraswamy, Srinu, Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రవేశించింది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి మన tenali ప్రాంత ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియకుంటూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరంలో అందరూ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, ఆరోగ్యంతో, అసలు అలాగే ఆర్థికంగా అభివృద్ధితో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇప్పటికే ఈ ప ముప్పై నలభై సంవత్సరాల్లో tenali చాలా డౌన్ అయ్యింది. ఇంక ఈ పదిహేను సంవత్సరం ఇంకా డౌన్ అయిపోబోతుందని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వం అలాగే వ్యాపార వర్గాలకి వాళ్ళను కూడా, వ్యాపార వర్గాలు కానీ, ఆ వ్యవసాయ రంగం కానీ, ఉద్యోగ అన్ని రకాల వృత్తులు కానీ వాళ్ళందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మంచి ఆయుర ఆరోగ్యాలతో అలాగే ఆర్థికాభివృద్ధితో ఉండాలని చెప్పేసి.
ఈ రోజున నూతనంగా రెండు వేల ఇరవై ఆరు మొదలైంది. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాక ఇండియా ప్రజలు మొత్తం కూడా కూడాను సుభిక్షంగా ఉండి వారికి కావాల్సిన ధనము అన్నీ కూడా ఆ భగవంతుడు సమకూర్చాలని ఆ భగవంతుడిని మనసారా కోరుకు.